మీడియా మిత్రులకు ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఎస్పీ అఖిల్ మహాజన్ ఒక ప్రకటన చేశారు. ఒక ఇద్దరు వ్యక్తుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి రిమాండ్ చేసి, వాళ్ళు నిషేధిత జనశక్తి అరుణోదయకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళు అక్రమ వసూలు చేస్తున్నారని ఒక స్టేట్మెంటు పాస్ ఆన్ చేసి ఉన్నాడు. దానికి సంబంధించి అరుణోదయ తరఫున, ప్రజా సంఘాల తరఫున మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ ఎస్పీ గారు ఇంతకుముందు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు. కానీ కొద్ది కొద్ది కాలంగా ఆయన తన ఉత్సాహమా అతి ఉత్సాహమో కానీ ప్రతిదానికి ఒక హల్చల్ చేసే కార్యక్రమం చేస్తుండు. నిషేధిత విప్లవ సంస్థ జనశక్తి అరుణోదయాన్ని చెప్పడం ఆయన స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. అసలు ఇప్పుడున్న క్రమంలో విప్లవ సంస్థలపై నిషేధం ఎత్తేయాలి అని ఒక డిమాండు ప్రభుత్వానికి ప్రజా సంఘాలు తెలియజేస్తున్న సమయంలో అసలు నిషేధితం కాని జనశక్తి గురించి అరుణోదయ సంబంధించి కూడా అది నిషేధిత సంస్థ అని ప్రకటనలు చేస్తూ ప్రజల్లో మా అరుణోదయ యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అరుణోదయను బద్నాం చేస్తూ రాజకీయంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు. దానికి సంబంధించి ఈ ఆయన వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. దీంట్లో విమలక్క అరుణోదయ నుంచి, నాగిరెడ్డి గారు రైతు కూలి పోరాట సమితి, మంగ రైతు పిఓడబ్ల్యూ సారీ గంగా పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తి, మల్లేష్ ఏఐఎఫ్టియు, ఆర్సీఎస్ నుంచి ఆంజనేయులు, రమేష్ వీళ్ళందరం పాల్గొంటున్నాం.
గంగా
దీనికి సంబంధించి ఇప్పుడు విమలక్క ఈ ఇష్యూ మీద మాట్లాడుతారు.
మీరు మాట్లాడండి. నాగిరెడ్డి,
ముందు రైతు కూలి పోరాట సమితి నాగిరెడ్డి గారు మాట్లాడుతారు.
సిరిసిల్లలో నిన్న జరిగినటువంటి ఎస్పీ ప్రకటన పూర్తి ఖండిస్తాను ఆర్సీపీఎస్గా. జనజీవనంలో ఉన్న సాయి కానీ, అతని పేరు ఇంకో పురుషోత్తం గారు కానీ వాళ్ళు జనజీవనంలో ఉన్నారు.
పురుషోత్తం.
జనశక్తి పార్టీ అంటే కానీ నిషేధం పార్టీ కాదు అది. కానీ ప్రజా సంఘాలుగా కొన్ని సంవత్సరాల నుంచి స్వతంత్ర రాకముందు కూడా పోరాటాల ద్వారా ప్రజల కోసం పనిచేస్తాం. కానీ ఎస్పీ గారు ఒక ప్రకటన చేసి ఆయన మెప్తి కోసము, ఆయన ఒక ప్రభుత్వం ద్వారా ఏదో లబ్ధి పొందాలనో కానీ ఇటువంటి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇప్పుడు కూడా ప్రజల్లో పనిచేసే వ్యక్తులను అరెస్ట్ చేయడం ఇది చాలా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళ ఒక ప్రజా సంఘ నాయకులు పురుషోత్తం కానీ, సాయి కుమార్ కానీ, పీడిఎస్ కానీ, ఆయన ఒక ఎక్కడ వంటి కూడా వాళ్ళు ఒక జనశక్తి పార్టీకి వీళ్ళకు సంబంధం లేని ప్రజా సంఘాలలో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ఒక పేరు మోపి ఒక ప్రకటన చేసి వాళ్ళు అరెస్ట్ చేస్తే అరెస్ట్ని వెంటనే ఖండిస్తూ వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలని కూడా మేము రైతు కూలీ పోరాట సమితి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విమల కుమార్.
మిత్రులకు ఉద్యమాభినందనలు. ఇంతకుముందు మాట్లాడినట్టుగా అందరం కూడా ప్రజా సంఘాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళం. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఒక కీలక భూమిక పోషించినటువంటిది అరుణోదయ అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అటు జర్నలిస్టులకు తెలుసు, ప్రజా సంఘాలకు తెలుసు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కూడా తెలుసు. గత ప్రభుత్వం ఏదైతే కొనసాగించిందో గత ప్రభుత్వంలో కూడా ఇట్లనే అప్పుడు అకుల్ సబర్వాల్ అకున్ సబర్వాల్ ఇట్లాంటి వ్యాఖ్యలే చేసిండు. నిషేధిత సంస్థ అరుణోదయ అని, ఇది జనశక్తి అని ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడడం, ఆనాడు కేసులు పెట్టడం. ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందో గత ప్రభుత్వం కొనసాగించింది, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఈ ప్రభుత్వంలో కొనసాగిస్తుంది. గత ప్రభుత్వంలో ఇట్లాంటి విషయాలు మాట్లాడినప్పుడు, మా మీద కేసులు అయినప్పుడు, ఇట్లాంటి వ్యాఖ్యలు ఎస్పీ చేసినప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారితో సహా అందరూ కూడా ఖండించినటువంటి వాళ్ళు మొన్న మొన్నటి వరకు అధికారంలోకి ఇంకా కొద్ది రోజులైతే అధికారంలోకి వస్తామనంక కూడా మా మీద కొనసాగుతున్నటువంటి నిర్బంధాన్ని కానీ, మా ఆఫీసు మీద జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విషయంలో కానీ గతంలో ఇట్లాంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా అందరూ కూడా మాట్లాడినటువంటి వాళ్ళే. ఈ నిషేధాన్ని, అది ఈ నిర్బంధాన్ని ఎత్తివేయాలని, అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని ఇవన్నీ కూడా డిమాండ్ చేసినటువంటి వాళ్ళే. ఇవాళ కొత్తగా మళ్ళీ ఒక హల్చల్ చేస్తూ, ఇంతకుముందు మాట్లాడిండ్రు మా వాళ్ళు, హల్చల్ చేస్తున్నారు. నిన్న మొన్న తీసుకున్నటువంటి నిర్బంధంలోకి తీసుకున్నటువంటి వాళ్ళ అదుపులోకి తీసుకున్నటువంటి Pokala Sai Kumar law student, law చేస్తున్నటువంటి విద్యార్థి. ఆయన ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ఒక చిన్న చిత్కా ఎక్కడైనా కార్యక్రమం జరిగితే పాల్గొంటున్నాడు, మేము మేము పోతే కలుస్తుంటాడు. అది తప్పు కాదు కదా, నేరం కాదు కదా. అట్లనే ఇప్పుడు నిన్నటికి నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి వ్యక్తి పురుషోత్తంరావు గారు, ఆయన దాదాపు అరవై ఐదు సంవత్సరాలకు పైనే ఉంటాడు. మొన్న మధ్యనే ఆయనకు స్టంట్ పడింది.
గుండెకు సంబంధించినటువంటి ఆయనకు ఒక బాధ ఉన్నది, హ్యాండిక్యాప్డ్ కూడా, సరిగా నడవరాదు, ఉరకరాదు. ఇంటికి పొద్దు పొద్దున్నే వచ్చి, అది రెంటల్ కార్లో వచ్చి, సివిల్ డ్రెస్లో వచ్చి ఆగమాగం చేసి హల్చల్ చేసి అంత అవసరమేంది, ఎందుకు చేస్తుండ్రు ఇట్లా అంటే, గతంలో వీళ్ళ మీద కేసులు ఉన్నాయి కదా, ఎలక్షన్లకు ముందు మా బాధ్యతగా మేము చేస్తున్నాం, మా వృత్తి ధర్మం అని అంటున్నారు. మరి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు లేనటువంటి ఈ ఇట్లాంటి హల్చల్ చేయడము ఈ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిదే మా ప్రశ్న. అందులో నిషేధితం నిషేధితం అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇది నిషేధిత సంస్థల? ఏ సంస్థలు ఏ ప్రజా సంఘాలు ఎవ్వేం పనిచేస్తున్నాయి అనేటువంటిది కూడా తెలియనటువంటి వాళ్ళు ఎస్పీ స్థాయిలో ఉన్నారంటే ఇది ఏ మేరకు అర్థం చేసుకోవాలనో మాకే అర్థం కావడం లేదు. అందుకని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, వివిధ ప్రజా సంఘాలు, పార్టీలు అన్నీ కూడా ఈ విషయాలను ఖండించాలని, అదుపులోకి తీసుకున్నటువంటి లా విద్యార్థి పోకల సాయి కుమార్, అట్లనే రైతు పురుషోత్తంరావు గారిని ఇద్దరిని కూడా బేషరతుగా విడుదల చేయాలని, అక్రమంగా పెట్టినటువంటి తప్పుడు కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని, నిన్నటికి నిన్న అఖిల్ మహాజన్ ఎస్పీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల వాళ్ళమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరుణోదయ ఎంత పనిచేసిందో, ప్రజల పక్షాన ఎట్లా నిలబడుతుందో, ఏ రకంగా పనిచేస్తుందో అందరికీ ఎరికే. ఇవాళ కొత్తగా అయినా వచ్చి కొత్త స్టేట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏం లేదు ఇక్కడ. అందుకోసం ఇంత అత్యుత్సాహం చూపించాల్సినటువంటి అవసరం లేదు. సరే, మీకు సంబంధించినటువంటి విషయాలు ఏమన్నా ఉంటే చట్టబద్ధంగా చట్టపరంగా తీసుకోండి, కానీ ఇంత సివిల్ డ్రెస్లో వచ్చి ఆగమాగం చేసి ఫోన్లన్నీ గుంజుకొని, వాళ్ళ అమ్మాయి నిన్న ఆమె ఏడుస్తూ వాళ్ళంతా కంగారు పడ్డారు, అసలు ఎవరు వచ్చిండ్రు, ఎవరు తీసుకుపోతున్నారు, మాకేం అర్థమైతలేదు అని గోడు గోడు ఏడుస్తూ, ఎక్కడికి తీసుకుపోతుండ్రో చెప్పరు, ఎవరు వచ్చిండ్రో చెప్పరు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్నిటితోటి మాట్లాడి, హక్కుల సంఘాల వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఇవన్నీ చేయాల్సి వచ్చింది. మేము ఏం అవసరము? మీరు ప్రజాపాలన అందిస్తున్నామంటున్నారు కదా, ప్రజాపాలనలో ఇవన్నీ అవసరమా? మేమేం చేసినామో మీకు తెలియదా? అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి చర్యల్ని మళ్ళొక్కసారి పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అట్లనే ఇవాళ పోలీస్ అధికారులు కూడా మీరు ఇలాంటి అబద్ధపు ప్రచారాల్ని మానుకోవాలని, అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యల్ని చేయకుండా ఏంటి ఏందనేటువంటిది కూడా తెలుసుకోవాలని మేమందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.